ysrcp మహిళా నాయకురాలు గత కొన్ని సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీలో కీలకంగా వ్యవహరిస్తూ ysrcp పార్టీని ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా వారు గత కొన్ని సంవత్సరాల నుంచి జాయింట్ సెక్రటరీగా కూడా పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఆమెకు అదే పదవిని మళ్ళా ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు ysrcp పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, మరిన్ని విషయాలు తెలుసుకుంటున్నాము. పార్టీ మీకు మరోసారి అవకాశం ఇచ్చింది, దీన్ని ఎలా అనిపిస్తుంది మీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
ముందుగా గత 5 సంవత్సరాల్లో నేను మైనారిటీ వింగ్ రాష్ట్ర స్టేట్ జాయింట్ సెక్రటరీగానే పనిచేశాను. అదే పదవిని మరొక్కసారిగా నాకు అవకాశం కల్పించిన సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అయితే మేడం, ఇప్పుడు ysrcp ఒక్క ఛాన్స్ అని వచ్చింది. మహిళలకు ఎక్కువగా ysrcp ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని చెప్పేసి చాలా వరకు న్యూస్లు అన్నీ వచ్చినాయి. దానిపైన ఏమంటారు? అసలు మహిళలకు న్యాయం జరుగుతూ ఉందా ఈ మీ గవర్నమెంట్లో?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరిగిందని మీరు ఏ విధంగా చెప్తున్నారండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు టీడీపీలో చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువగా మహిళలకు అండగా, ఒక అన్నగా, తమ్ముడిగా, కొడుకుగా ఈరోజు అండగా నిలుస్తున్నారు. మహిళకు అన్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడ నిమిషాల మీద పోలీసులు రక్షణ కల్పించడానికి ఈరోజు దిశ చట్టం అనేది ఒకటి పెట్టి ప్రతి జిల్లాకు ఒక పోలీస్ స్టేషన్ పెట్టి అందులో ఎంప్లాయీస్ని, పోలీసులను అలర్ట్ చేసి మహిళలకు ఒక బండి కూడా ఇచ్చి నిమిషాల మీద అక్కడికి వెళ్ళాలి మహిళా రక్షణ కోసం అని చెప్పి ఇంత పకడ్బందీగా ప్రవర్తిస్తున్న దిశ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏ రక్షణ మహిళలకు లేకోకుండా ఆ రోజు ఎంఆర్ఓ వనజాక్షి దగ్గర నుంచి ఎంతో మందికి అన్యాయం జరిగిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎక్కడ? ఈరోజు ఖచ్చితంగా మహిళలకు రక్షణ జరిగింది అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే.
అయితే ysrcp ప్రభుత్వం వచ్చాక ఎక్కువగా పథకాలన్నీ రద్దు చేశారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీ కార్పొరేషన్ నిధులు కూడా ఇవ్వలేదు. మైనార్టీలకు అన్యాయం చేశారని తెలుగుదేశం ప్రతిపక్షాలు కూడా గొంతెత్తి అరుస్తున్నాయి. దాని గురించి మీరేమంటారు?
టీడీపీ హయాంలో ఏ పథకాలు సక్రమంగా అమలు చేశారు? కేవలం మేనిఫెస్టోలో వాళ్ళు పథకాలు 600 హామీలు ఇచ్చారు, కానీ ఒక్క పథకం కూడా నెరవేర్చింది లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు, నవరత్నాలు హామీలు ఇస్తే ఇవ్వని హామీలు కూడా 100కు 100% అమలు చేశారు. ఏ హామీ అమలు అవ్వలేదని చెప్తున్నారు మీరు. అడిగిన హామీలే కాకుండా అడగని హామీలు కూడా నిర్వర్తించారు. మహిళలకైతే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి మహిళ లక్షాధికారి కావాలనే ఉద్దేశంతో ఉన్నారు. కానీ ఆయనను మేము పోగొట్టుకున్నాం. ఆయన వెళ్ళిన తర్వాత 4 అడుగులు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి మహిళ లక్షాధికారిని చేశారు. ప్రతి మహిళకు ఈరోజు 1,00,000 నుంచి 2 లక్షల నుంచి 3 లక్షల దాకా దాదాపు లబ్ధి పొందింది. ఏ మహిళ లబ్ధి పొందలేదు. కాబట్టి ప్రతి ఒక్క హామీ అమలు చేశారని నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను.
అయితే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము సూపర్ 6 అనే పథకాలతో మహిళలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ పథకాలు తీసుకుని వచ్చింది. అయితే ఇప్పుడు ఆ పథకాలతో ఎక్కువ శాతము మహిళలు టీడీపీ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని చాలామంది ప్రజలు అనుకుంటారు. దానికి మీరు కొత్త పథకాలు ఏమైనా తీసుకొని వస్తారా, ఇలాగే ముందుకు వెళ్తారు?
టీడీపీ సూపర్ 6 పథకం ఏదో పెట్టిందని మీరంటున్నారు, కానీ మాకు తెలీదు. సూపర్ 6 కంటే 100% హామీలు జగనన్న ఇచ్చారు, జగనన్న నెరవేర్చారు. అందులో మీరు టీడీపీ ఇచ్చిన హామీల్లో మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది జగనన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వాళ్ళ అమ్మఒడి పథకాన్ని అమ్మకు వందనం అని కాపీ కొట్టి ఇస్తామంటున్నారు. ఈరోజు జగనన్న ఇస్తుంటే అమ్మఒడి పథకం శ్రీలంక అవుతుందన్నారు. మరి మీరిస్తే ఏదవుతుంది చెప్పండి? అది కూడా ఇస్తారని గ్యారంటీ ఏమి? లాస్ట్ టైం మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకనే మీకు ప్రజలు 23 సీట్లకి కట్టబెట్టారు. ఈరోజు మళ్ళీ ప్రజలు మిమ్మల్ని నమ్ముతారని ఏ ధైర్యంతో చెప్తున్నారు? ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు మీరు? ఖచ్చితంగా జగనన్నకే ఓటేస్తారు.
అయితే నిరుద్యోగులకు ఉద్యోగులకు జగన్మోహన్ రెడ్డి మోసం చేశారని చెప్పేసి ఉద్యోగస్తులు నిరుద్యోగులు రోడ్లపైన కూడా వచ్చి ఇది చేశారు, ధర్నా రాస్తారోకోలు. అయితే పిఆర్సీ విషయంలో కూడా అలా చేసినారు. దానిపైన మీరేమంటారు?
నిరుద్యోగులకి ఏం అన్యాయం చేశారండి? 1,20,000 ఉద్యోగాలు జగనన్న ప్రభుత్వం వచ్చినప్పుడు ఇచ్చారు. ఇప్పుడు రీసెంట్గా గ్రూప్ 3, గ్రూప్ 2 పోస్టులు కూడా రిలీజ్ చేస్తున్నారు.
దానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఉద్యోగస్తులకు అంటారా, ఉద్యోగస్తులకి అడిగినవన్నీ ఇస్తా పోతే ఏ గవర్నమెంట్ కూడా ఉండదు. ఆల్మోస్ట్ ఉద్యోగస్తుల కోరికలు కూడా తీర్చినట్టే జగనన్న. అన్ని హామీలు అంటే ఇప్పుడు వాళ్ళు పనిచేసేది పొద్దున వస్తారు, సాయంత్రం పోతారు. వాళ్ళు చేసే పనుల్లో సిస్టమ్ మెయింటైన్ చేయండి అని చెప్పిన దానికి ఉద్యోగస్తులు కొంచెం రివర్స్ లాగా మాట్లాడు, కానీ వాళ్ళు కూడా ఈరోజు జగనన్న వెంటే ఉన్నారని నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా.
ఇప్పుడు అనంతపురం విషయానికి వస్తే రాబోయే ఎన్నికల్లో అంటే ముఖ్యంగా మీరు ఏ విధంగా పార్టీని ముందుకు బలోపేతం చేసే విధంగా ప్రయత్నం చేస్తారు?
ఈరోజు అనంతపురంలో జరిగిన అభివృద్ధే ఒక పెద్ద నిదర్శనం. అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు చేసిన అభివృద్ధి అంతా ఇంత కాదు. ఈరోజు అనంతపురాన్ని సుందర అనంతగా తీర్చిదిద్దారు. ఇంతకు ముందు ఉన్న టీడీపీ హయాంలో ప్రభాకర్ చౌదరి గారు రోడ్లన్నీ గుంతలమయం చేశారు. ఈరోజు ఎంత సుందరంగా కనపడుతున్నాయో, బ్రిడ్జి అయితేనేంటి, మెయిన్ రోడ్లు అయితేనేంటి, ఎంతో హాయిగా ఉన్నాయి రోడ్లు. అలాంటిది అవే నిదర్శనంగా చూపించి తర్వాత జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని వాళ్లకు లబ్ధి పొందాయా లేదా అని గడప గడపకు వెళ్ళి మేము తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఆ పథకాలు అనంతపురంలో అనంత వెంకటరామిరెడ్డి అన్న చేసిన అభివృద్ధి ఇవే చూపించి ప్రజలకు ఓటు అడుగుతాం. మీకు లబ్ధి పొందింటేనే, మీకు మంచి జరిగింటేనే జగనన్నకు ఓటేయండి అనే చెప్పే దమ్ము ధైర్యం కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఏ పార్టీ కూడా ఆ మాట చెప్పలేదు. లబ్ధి పొందింటేనే ఓటేయండి అని మీరు అడగండి, తెలుస్తుంది.
చూశారు కదండి, ఇప్పుడు ఏదైతే అనంతపురంలో ఒక మహిళగా నాయకురాలుగా ఆమె గత ysrcp పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి వర్క్ చేస్తున్నాము. అదేవిధంగా ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వమే వస్తుందని ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. అలాగే అనంత వెంకటరామిరెడ్డి హయాంలో ఇప్పుడు అనంతపురం కూడా సుందర అనంతంగా కూడా అదేవిధంగా రోడ్లు అన్నీ బాగా ఉన్నాయి. ఇంతకుముందు గుంతలు గుంతలుగా రోడ్లు ఉండేటివని వాళ్ళు తెలియపరిచారు. అలాగే మరిన్ని విషయాలు అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంది D3 news. చూస్తూనే ఉండండి అనంతపురం.